సౌందర్య లహరి ముప్పై నాలుగవ శ్లోకము భావము. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశ్శేషః శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః. ఓ భగవతి, నీవు శంభుడికి రవిచంద్రుల స్తనయుగంగా గల శరీరమవుతున్నావు. అమ్మా, దోషరహితమైన నీ శరీరాన్ని నవవ్యూహాత్మకమైన కాల, కుళ, నామ, జ్ఞాన, చిత్త, నాద, బిందు, కళ, జీవ అను తొమ్మిది వ్యూహాలు కలిగి ఉంటాడు కాబట్టి శంభుడికి నవాత్మ అని ఇంకో పేరు. ఆనంద భైరవుడుగా తలచుతాను. ఇందువల్ల ఈ శేష సంబంధిత వస్తువు, శేషి మూల వస్తువు భావ సంబంధము సమసంబంధము కలిగి ఆనంద భైరవ, ఆనంద భైరవి రూప చిచ్చక్తులైన మీ ఇరువురికి శివశక్తులకు సరిసమానంగా ఉంది అని తలంతును. ఇరువురు అవినాభావ సంబంధం కలిగి సమాన ప్రతిపత్తి కలవారని భావము.